హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పెనుగొండ మండలం సిద్ధాంతం వశిష్ఠ గోదావరి తీరాన మనం ఉన్నాము. అంటే మన గోదావరి అంటే ఆగస్టు వచ్చిందనుకోండి, ఆగస్టు, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ అంటే ఈ 3 నెలల్లో, అంటే ఎక్కువగా ఆగస్టు నెలలో ఈ మన ఎగువన అంటే మహారాష్ట్ర ప్రాంతంలో కురిసినటువంటి ఎగువ కురిసినటువంటి వర్షాలకి అక్కడ ఉపనదులు ఉంటాయి కదండి, ఆ ఎన్ని పొంగిన తర్వాత ఏ రకంగా ఆగస్టులో ఎంత గోదావరి వస్తుందో, ఆ గోదావరి ఎంత ఒడిగా ప్రవహిస్తుందో ఈ వీడియోలో సరదాగా చూపిస్తున్నాను. మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి గోదావరి, మన సిద్ధాంతం పెనుగొండ మండలం సిద్ధాంతం గ్రామంలో వశిష్ఠ గోదావరి తీరం కేదార్ ఘాట్, ఇదంతా కూడా పుష్కర కేదార్ ఘాట్ అంటారండి ఇదంతాను. చూసారా, ఇప్పుడు కూడా కింద వరకు ఉంటుంది అసలు యాక్చువల్ గోదావరి. ఇప్పుడు చూడండి ఆగస్ట్ కాబట్టి గోదావరి ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో చూడండి. గోదావరిని చూడటానికి పర్యాటకులు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ సెల్ఫీలు కూడా తీసుకుంటున్నారు. అదేవిధంగా గోదావరి మాత ఇది గుడి అండి. గోదావరి మాత పై కూడా వచ్చేసింది మొత్తం గోదావరి. ఇది కూడా పుష్కరాల రేవు అండి. ఇది పుష్కరాల రేవు కూడా పూర్తిగా మెట్లన్నీ కూడా పూర్తిగా మునిగిపోయినాయి చూడండి. ఇది మనం కేవలం ఆగస్టు, జూలై ఫస్ట్ లాస్ట్ వీక్లోనే మనం ఇంత గోదావరిని చూస్తాము. ఇంకా ఇదివరకు అయితే ఇంకా పైదాకా అంటే ఇంచుమించుగా ఈ ప్రాంతం అంతా అంటే మనకి కనిపించేది కేదారేశ్వర స్వామి వారి ఆలయం. అక్కడ పక్కనే రమా సత్యనారాయణ స్వామి ఆలయం కూడా అక్కడే ఉంది. ఇంకా ఎక్కువగా ఉధృతగా వరద వస్తే ఆ గుడిలోకి కూడా వరద వచ్చేస్తుంది. కానీ ఇంకా అంత ప్రవాహం లేదు ఇక్కడ. చూడండి, ఇక్కడ మత్స్యకారులు తమ వలలు పెట్టుకుని అక్కడే కూర్చున్నారు. పాపం ఖాళీగా వాళ్ళకి వేట ఏమి లేకపోవడంతో ఉధృతంగా ఉందో. ఇదంతా మీరు చూస్తున్నది సిద్ధాంతం వశిష్ఠ గోదావరి. చూడండి, ఇదంతా కూడా గోదావరి మాత ఆలయం వెనుక భాగం. అంటే ఇక్కడ చూసిన వాళ్ళకి ఎవరికైనా ముందు ఇక్కడ ఈ ప్రాంతంలో కింద శివలింగాకారంతో శివలింగం కూడా గుడి ఏర్పాటు చేశారు. అది పూర్తి స్థాయిలో మునిగిపోయింది. ఇక్కడ గమనించరు కావాలంటే ఇక్కడ అంటే అంత ముందు వచ్చే వాళ్ళకి ఇది చూస్తే తెలుస్తుంది. చూడండి మొత్తం ఇది కేదార్ ఘాట్. మొత్తం మొత్తం నిండిపోయింది చూసారా? అది మొత్తం అంటే మెట్లు కూడా మొత్తం పోతుంది. అంటే ఇంకొంచెం గోదావరి ఉధృతుంటే ఇంకా పైకి వచ్చేస్తుంది అనమాట అండి. మనం చూస్తున్నది కేదారేశ్వర స్వామి వారి ఆలయం. ఆ పక్కనే రమా సత్యనారాయణ స్వామి వారి ఆలయం కూడా ఉందండి. ఇది ఇంకో 4-5 అడుగులు పెరిగితే కనుక ఇంకా అక్కడ గుడి దాకా, అంటే గుడిలో మొత్తానికి గుడిలో కూడా మొత్తం వరద వచ్చేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, గోదావరి ఎంత అందంగా ఉందో. నిండు గోదావరి అని మనం అనుకుంటాం కదా. చూసారా, గోదావరి పైకి కూడా వచ్చేస్తుంది గోదావరి. అది గట్టుని తాగడానికి సిద్ధంగా ఉంది. అంటే ఇది కనిపించేది ఇది ఏటుగట్టు. ఈ ఏటుగట్టు అంటే ఇంకొక 2 అడుగులు పెరిగితే గోదావరి ఏమవుతుందంటే ఈ ఏటుగట్టును కూడా తాగుతుంది అనమాట. అది మనకు కనిపించేది బ్రిడ్జి, సిద్ధాంతం బ్రిడ్జి అంటాం కదండి, అది సిద్ధాంతం బ్రిడ్జి. అది మనం జూమ్ చేస్తే అలా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, రెండు బ్రిడ్జీల నడుమ గోదావరి ఏ రకంగా ఉందో మీకు చూపిస్తాను. ఇది మనం సిద్ధాంతం వశిష్ట బ్రిడ్జి, రెండు బ్రిడ్జీలు. ఇది పాత బ్రిడ్జి, ఇది కొత్త బ్రిడ్జి. చూసారా ఎలా ఉందో? అంటే పంచాయతీ పరంగా చెప్పాలంటే దొంగరపాలెం పంచాయతీ అయితే మన సిద్ధాంతం బ్రిడ్జీలు అంటాం కదండి, అవే ఇది మీరు చూస్తున్నది. ఎలా ఉందో చూసారా గోదావరి ఈ రకంగా.
ప్రయాణం వీడియో
ఇది మనం ఇక్కడ దొంగరాపాలెం వైపు అంటే మనం మీరు చూస్తున్నది మన పాత బ్రిడ్జి అనమాట. ఇది ఈ పక్క నుంచి తీసినటువంటి వ్యూ ఇది. చూడండి ఎలా ఉందో. చక్కగా ఎంత బాగుందో ఈ ఏరియా.
చూసారా ఫ్రెండ్స్, మనం ఈ దొంగరాపాలెం వైపు అంటే మన పాత బ్రిడ్జి వైపు ఇది వ్యూ. ఇది చూడండి ఎంత అందంగా ఉందో చూసారా? గోదావరి అందాలు చూసారా? బాపు డైరెక్టర్ గారు, స్వర్గస్థులు బాపు డైరెక్టర్ గారు చూసారా గోదావరి మీద ఎన్ని సినిమాలు, ఎన్ని వంశీ డైరెక్టర్లు ఎన్ని సినిమాలు చూసారా, ఎంత అందంగా ఉందో ఈ లొకేషన్. అంటే ఆగస్టులో అయితే ఇంకా గోదావరి నిండు గోదావరి ఉంటుంది కాబట్టి ఇంకా అందంగా మనం ఈ ఏరియాలని మనం లొకేషన్ చేయొచ్చు. చూడండి, ఇంకా మనకు ఇంకా 2 అడుగులు 3 అడుగులు పెరిగితే మీరు చూస్తున్నటువంటి ఈ లంక అంతా మునిగిపోతుంది ఇక్కడ. సరే, మీరు చూస్తున్నది ఇదంతా పాత బ్రిడ్జి, ఈ వశిష్ట బ్రిడ్జి, ఇది పాత బ్రిడ్జి అనమాట. ఇదంతా చూస్తున్నది అది చూసారా. అవతల వైపు ఉన్నది కొత్త బ్రిడ్జి, ఇంక మనకు ముందు ఉన్నది అది కొత్త బ్రిడ్జి అనమాట అండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం సిద్ధాంతం బ్రిడ్జి మించి, అంటే బ్రిడ్జి మించి తీసిన వ్యూ ఇది. చూడండి, ఇది మనం పాత బ్రిడ్జి మీద ఉన్నాం చూసారా, అది కొత్త బ్రిడ్జి, ఇది పాత బ్రిడ్జి. చూసారా ఎలా ఉందో గోదావరి. మనకు కనిపించేదేమో ఇది కొత్త బ్రిడ్జి, అవతల పాత బ్రిడ్జి ఉంది. రెండు బ్రిడ్జీలు అంటే మన కెమెరాలో ఒక బ్రిడ్జి కనిపించినప్పటికీ ఇది చూడండి, ఆ బ్రిడ్జి కింద నుంచి గోదావరి ఎలా పరవలు దొక్కుతుందో, ఎంత ఒడి ఒడిగా వెళ్తుందో చూడండి. ఈ వ్యూ చూడండి చక్కగా ఎంత బాగుందో. ఇది అనమాట అండి. ఇది అంతా ఆగస్టులో వచ్చే గోదావరి ఏ రకంగా ఉంటుంది అంటే చూసి వాళ్ళు చూస్తారు. కొంతమంది ఇంకా ఈ గోదావరి నిండు గోదావరిని చూడలేని వాళ్ళు ఉంటారు కాబట్టి కొంతమంది వాళ్ళ కోసం సరదాగా చేసినటువంటి సరదా గోదావరి పరవళ్ళు అని చక్కగా అందంగా తీసిన వీడియో మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఇంకా ఈ మన ఎవరైనా మన యొక్క ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఉంటా friends, thank you, thank you so much.